అపర శబరిమలగా ప్రసిద్ధి చెందిన జమ్మికుంట శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇరవై ఐదవ వార్షికోత్సవ ద్వితీయ పుష్కర మహాకుంభాభిషేక మహోత్సవంలో భాగంగా జమ్మికుంట అయ్యప్ప స్వామి రథోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని మారుతి నగర్లో ప్రతిష్ఠింపజేసిన శ్రీ అయ్యప్ప స్వామి ఇరవై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని బొమ్మలగుడి విశ్వేశ్వర స్వామి దేవాలయం నుండి అయ్యప్ప స్వామి దేవాలయం వరకు శోభయాత్ర నిర్వహించారు. ఈ శోభయాత్రను జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ప్రారంభించారు. జమ్మికుంట పట్టణంలోని ప్రధాన వీధుల గుండా రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా చిన్నారులు వివిధ వేషధారణతో అయ్యప్ప స్వామిని కీర్తిస్తూ నృత్యాలు చేయడంతో పాటు మహిళలు నెత్తిన బోనాలు పెట్టుకుని సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా నృత్యాలు చేశారు. స్వామివారి రథోత్సవానికి పట్టణంలోని మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ మొక్కులు చెల్లించుకున్నారు.
సాంగ్ స్వామివారి శివతాండవం పెడతానండి.
వెయ్యి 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 వెయ్యమ్మా వెయ్యి. కొంచెం ముందుకు వెళ్ళి వెళ్దాం. ఇక్కడే కాదమ్మా, కొంచెం ముందుకు వెళ్దాం. ఒక్క అడుగే ఒక్క అడుగే ముందుకు వెళ్దాం.
అమ్మా ఒక్క అడుగు. ఆకాశమే ఆకారం, శివపార్వతులు, గంగా పార్వతి,
ఆ బ్రహ్మాండంగా కొంచెం ముందుకెళ్ళవా, బండి కొంచెం ముందుకెళ్ళు, బండి కొంచెం ముందుకెళ్ళాలి.
ఇరువురు భార్యలు, ఇరువురు భార్యలు రెడీగా ఉండండి.
స్వామి
లోక కళ్యాణమును కోరి శివుడు పార్వతీ కళ్యాణవరుడాయెను. సతికి తన తనువులో సగభాగమొసగి అర్ధనారీశ్వరుడాయే. నాగ శివుడు, వేద శివుడు, నాట్య.
శ్రీ మంజునాథని చరితం మధురం మధురం మహానంద శిఖరం. శ్రీ మంజునాథని చరితం మధురం మధురం మహానంద శిఖరం. మంజునాథ చరితం శ్రీ మంజునాథ చరితం.
అలాగే ముందుకు రావాలి, ముందుకు రావాలి. ఆ పిల్లలకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ పిల్లలకు ఒకసారి గట్టిగా.